జై గురుదేవ దత్త. దత్త బంధువులందరికీ నమస్కారం అండి. మనం శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారంలో భాగంగా వీడియోలో ఇంతకుముందు చాలా వీడియోలు చేసుకున్నాం. ఇది సాధనలో భాగంగా చిన్న చిన్న వీడియోలు చేసుకుందామని డిసైడ్ చేసుకుని చేస్తున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో శ్రీ గురుదత్త ప్రభులు తెలిపిన శ్రీ గురుదత్త ప్రభులు ద్వారా మనకు వచ్చిన ధ్యానము అని అనొచ్చు, యోగం అనొచ్చు. ఆ సాధనలో భాగంగా సాధన చేసిన వారు యోగ మార్గంలో ముందుకు వెళ్ళే ఆస్కారం ఉంటుందండి. దాని గురించిన ఇంతకుముందు రెండు వీడియోల్లో మనము డైరెక్ట్ మీకు గ్రంథం చదివి నేను వినిపించినానండి. అయితే అందులో ఏమొస్తుంది? రాజయోగము, ఆత్మజ్ఞానము ఎలా చేయాలి అన్న విషయము అందులో ఉందండి. అది చాలా నిగూఢమైన విషయము, చాలా పెద్ద మొత్తంలో ఉంటది. ఇంకా దానికి ఒక్కొక్క గ్రంథము, హఠయోగం కానీ, యోగ వశిష్టము, దత్తయోగం అనే సపరేట్ ఇంత ఇంత దొడ్డు బుక్ గ్రంథాలు ఉంటాయండి. అవి చదివి తెలుసుకోవాలి అంటే చాలా ప్రయాసతో కూడుకున్న పని. కాబట్టి మీకు డైరెక్ట్ నేను చెప్పడం జరిగింది. ఏమని? అది కాదండి, మీరు ధ్యానములే డైరెక్ట్ రండి అని చెప్పిన. దానికి ఒకే ఒక్క సాధన, కొన్ని సాధనలు చెప్పిన అందులో ఫస్ట్ మెయిన్ సాధన ఏంటి? శ్రీ గురుచరిత్ర చదవండి. శ్రీ గురుచరితామృతం చదివితే మీకు అర్హత వస్తుందండి. అర్హత నేను ఇవ్వడం కాదు, ఆయన ఇస్తాడు. శ్రీ గురుదత్త ప్రభులే మీకు అర్హత ఇచ్చి మిమ్మల్ని ముందుకు వెళ్ళేలాగా చేస్తాడు అని నాకు తెలిసిన విషయం. అందుకే నేను చదవండి, మీకు ధ్యానం అంటే ఏంటిది, రాజయోగం అంటే ఏంటిది, కేచరి ముద్ర అంటే ఏంటి, కేచరి యోగము, అవన్నీ ప్రాణాయామం చేయాలి, ఇవన్నీ అనేది అందులో మీరు చేసినప్పుడే మీకు ఎలిజిబిలిటీ వస్తుందండి. చెయ్యమని మీకు చెప్తున్నా నేను. అవన్నీ నేను చూసినా, చేస్తున్నా, చదివినా కాబట్టే మిమ్మల్ని కూడా నేను చెప్పేది ఇంకా నేను చెప్తూనే ఉంటా అండి. ఇంకా నాకు తెలుసు, నేను అది మీకు గ్రంథంలో ఉన్న విషయాలు నా గ్రాంధికము చెప్పడం కుదరదు, కానీ నాను నేను నాకు అర్థమైంది పూర్తి చెప్పగలుగుతా. అయితే ఈ అర్థమైంది గ్రంథాలు చదివితే అర్థము కావండి. ఇది మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసిన విషయం, ఇది సత్యము. అది ఖచ్చితంగా మనము సాధన చేస్తేనే మనకు ఆ విషయాలు పూర్తిగా అర్థమవుతూ ఉంటాయండి. ఇది తెలుసుకోండి, మనం సాధన చేయండి ఇది అర్థం కాదు. ఆ విషయంలో భాగంగానే నిన్న మీకు రెండు వీడియోలు నేను ఎందుకు చెప్పడం జరిగిందంటే దాని గురించి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ అంటే దాని గురించి వివరించాలని చెప్పి మీకు చెప్తున్నా. అది అట్లా చెబుతూ పోతూ ఉంటే వివరణ లేకపోతే కాదండి, అర్థం కాదండి. అయితే వివరణ నేను ఏం వివరణ ఇవ్వగలుగుతా? దాని భాష్యంగా అలాగే కాదు, దానికి మీరు ఆ శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ చెప్పిన దారిలో నడవాలంటే మనం ఖచ్చితంగా ధ్యానము చెయ్యాలి, అంతకన్నా ముందు సాధనలు చెయ్యాలి. ఆ సాధనలో భాగంగానే శ్రీ గురుచరితామృతము పారాయణం చెయ్యాలండి. ఆ నేను ఇంతకుముందు వీడియోలో శ్రీ గురుచరితామృతం ఎలా చదవాలి, దాని ఉపయోగం ఏంటి కూడా నేను చెప్పడం జరిగిందండి. అది చూడండి, మీకు నేను అందులో వాయిస్ డిఫరెంట్ ఉన్నా నాకు హెల్త్ సహకరించకుండా నేను మొదలు పెట్టాలని చేయడం జరిగింది. జయ గురుదత్త, దత్తప్రభు దయతోనే. ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే, మీరు అదే ఫోర్ ఓ క్లాక్ లేచి, అంటే ఫోర్కు ఒక ఫైవ్ మినిట్స్ ముందు లేచి కాలు చేతులు కడుక్కొని ఫ్రీగా కూర్చోండి. ఫోర్ టు ఫోర్ ఫిఫ్టీ మధ్యలో కూర్చున్న వారికి మా నేను చేయబోయే సాధన వీడియోలు హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతూ ఉంటాయండి. హండ్రెడ్ పర్సెంట్ కాకుండా నైంటీ నైన్ పర్సెంట్ అర్థమవుతుంది, తర్వాత హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది, అంతే. ఆయన జగురత్తాన్ని కూర్చోండి మీరు, అంతే. ఏమి జపాలు ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఆ మీరు కూర్చున్న తర్వాతనే శ్రీ గురు దత్త ప్రభులే మిమ్మల్ని నన్ను నడిపిస్తాడు. ఇది చూడండి. ఇంకా నేను అందుకే మీకు మళ్ళీ ఆ వీడియో తర్వాత నేను మరీ చెప్పుకుంటూ పోతూనే ఉంటే అర్థం కాదేమో, మీరు ఫస్ట్ అది కూడా సాధన చెయ్యండి అని నేను మళ్ళీ ఈ వీడియో చేయాలనే శ్రీ గురు దత్త ప్రభులు ఇచ్చిన ఆజ్ఞతోనే మీకు చేయడం జరుగుతుందండి. మీరు సంతోషంగా ఇష్టంగా ధ్యానము, శ్రీ గురుదత్త ప్రభులు చెప్పిన దత్త యోగ సాధన అదే ధ్యానము చెయ్యండి. శ్రీ గురు దత్త ప్రభులు చెప్పిందేనండి, ఎక్కడ ఎవరు చెప్పినా ఎవరు చెప్పిందేం కాదు, అన్ని ఆయనయే. శ్రీ గురు దత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అని చెప్పి నేను చాలా వీడియోలో చెప్తూ ఉన్నా కదండి. అది నిన్నటి వీడియోలో మీకు అర్థమై ఉంటది. ఆయన కాంతిపుంజమని, ఆయనే పరబ్రహ్మతత్వమని, ఆయనకి ఎవరు లేరని, ఎల్లలు లేరని, ఆ భస్మం లేపనం పూచుకుంటాడని, ఇవన్నీ అందులో ఉన్నాయి కదా. నేనైతే నేను చెప్పిన విషయాలు ఓకే, కానీ నేను చెప్తూ వచ్చిన వీడియోలలో భాగంగానే అక్కడికి వచ్చిందా లేదా? ఇప్పుడు ఎవరు ముక్కోటి దేవతలు అనే విషయము సత్యమే. దత్తార్పణం జయ గురుదత్త. ముక్కోటి దేవతలు మీ ఇష్టదైవం అందులో ఉంటే సంతోషమే, అది కూడా ఇష్టదైవం ఉన్నవారు కూడా సంతోషమే. అయితే ఆ ముక్కోటి దేవతల స్వరూపమేనండి శ్రీ గురుదత్త ప్రభులు. అది నిన్నటి వీడియోలో మీరు ఒకసారి వినండి. అంటే దీనికన్నా ముందు వీడియో నిన్నటా మొన్న ఎప్పుడో తెలియదు, ఎప్పుడు అప్లోడ్ అవుతున్న విషయం తర్వాత విషయం. అది దత్తార్పణం ఆయన పర్మిషన్తోనే అప్లోడ్ అవుతుంది. అది ఇంతకన్నా ఇంతకు ముందు ఉన్న వీడియోలో ఫార్టీ ఎయిట్ ఎపిసోడ్లో చూడండి, మీకు అర్థమవుతుంది పరబ్రహ్మ అంటే ఎవరు, పరబ్రహ్మ ఎలా ఉంటాడు, పరబ్రహ్మకి ఏమేమి నియమాలు, పరబ్రహ్మ అవతారం ఏంటిది, మొత్తం వివరణ ఉందండి అందులో. అందుకనే నేను చాలా చాలా గోప్యమైన విషయాలు గోప్యమైన విషయాలను చాలాసార్లు చెప్పినా, అయితే అందులో ఆ గోప్యత ఏందో కూడా ఓపెన్ అయిందండి. మీరు వినండి, మీరు ఎంత భక్తి శ్రద్ధలతో ఎంత ఇష్టంగా ఎవరి మీద మీ ఇష్టదైవం మీద మీ మీద మీకు ప్రేమ ఉండి వినండి.
నేనేదో మహేష్ ఏదో చెప్పిండన్న విషయం కాదండి. మీ ఇష్టదైవం మీద ప్రేమతోని మీరు మీ మీద ప్రేమ ఉంటేనే మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోగలుగుతారండి. లేకపోతే కుదరదు, లేకపోతే కుదరదు, సమస్య లేదు. ప్రేమ ఉన్న వాళ్ళే సాధనలకు ముందుకు వస్తారు. అంత మార్నింగ్ లేచి కూర్చోవాలంటే అంత ఈజీ ఏం కాదండి. ఎన్నో జన్మల సుకృతం కూడా ఉండాలి. అలాగే మీ మీద ప్రేమ మీకు ఉండాలి, మీ ఆత్మ మీద, మీ మీద ఆత్మ అంటే మీరే ప్రేమ ఉండాలి. ప్రేమ ఉంటేనే సాధన మొదలవుతుంది. ఆ సాధన మొదలైనప్పుడే నేను చెప్పే సాధన విషయాలు మీకు అర్థమవుతూ ఉంటాయండి. నేను కాదు, జయ గురుదత్త తండ్రి క్షమించండి, దత్తప్రభు చెప్పిన సాధన మార్గాలు మీకు నా ద్వారా చెప్పిస్తుంది కదా, అది అర్థమవుతాయి. అర్థమవుతూనే మనం ముందుకు పోగలుగుతాము. మీరు చూడండి, లెవెన్ డేస్ చూడండి ఎలాంటి మిరాకిల్స్ జరుగుతాయో మీ జీవితంలో. మీరు ఎంత, నేను అందుకే ఆ పైన వచ్చే ఆ వర్డ్స్ కూడా ఆపేసిన అండి. నేను నిన్న ఇంతకుముందు ఉన్న వీడియోలో కూడా పెట్టడం లేదు, ఎందుకంటే అవి చాలా పెద్ద విషయాలండి. అవి రాలేదు కదా అన్న విషయము మీరు, నేను మళ్ళీ వీడియో కూడా చెప్తా, వీడియోలో చెప్తా దీని దీని తర్వాత వీడియోలో. అయితే ఇప్పుడు మాత్రం మీరు ఏం చేస్తారంటే, నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు శ్రీ గురుచరితామృతం తీసుకొచ్చుకోండి, లేదంటే పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని పారాయణం చెయ్యండి. ఒక రోజుకి ఒక అధ్యాయమైనా పర్లేదు, పారాయణం చేస్తే శ్రీ గురుదత్త ప్రభులు మీకు పర్మిషన్ ఇస్తారండి. సాధన, దత్త యోగ సాధన చేసే మార్గం మీకు చూపిస్తాడు. నా ద్వారా అయినా పర్లేదు, మీ చుట్టుపక్కల ఎవరున్నా గురువులు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా అయినా పర్లేదు, లేదు అంటే మీ ఇష్టదైవము కూడా చూపిస్తుంది. అట్లా కూడా మీరు ముందుకెళ్తా ఉంటే ఆయనే వచ్చి చూపిస్తారు కావచ్చు శ్రీ గురుదత్త ప్రభులే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు శ్రీ గురుచరితామృతం చదువుతూ ముందుకు నడవండి. నేను చెప్పే ఈ సాధన మార్గాలు అర్థమవుతాయండి, అది చేస్తేనే అర్థమవుతాయి. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక దత్తబంధువులు ఆత్మబంధువులు కాబట్టి మన వాళ్ళు కాబట్టి నేను రిక్వెస్ట్ చేయాల్సిందే. మీరు చేసుకోండి. శ్రీ గురు దత్త ప్రభుల ఆశీర్వాదం పాత్రలు కండి. మనము ఎక్కువసేపు వీడియో చేయలేము అని అన్న ఆలోచన మనం అనుకున్నాం కాబట్టి నైన్ మినిట్స్ లోపలే చేసే ప్రయత్నమే నా ఆలోచన ఇదంతా. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. అలాగే ఇంట్రడక్షన్ అవి కూడా ఏమి ఉండదండి, అది కడిగేస్తా. మీ మీ మ్యాక్సిమం నైన్ మినిట్స్ దాటకుండా చూసే ప్రయత్నం చేస్తా అండి. మీరు వినండి సాధన. ఈ వీడియోస్ ఎంత ఎక్కువ ఎంతసేపు ఎంత వింటే మీకు అంత అర్థమవుతా ఉంటుంది. ఎక్కువ లెంత్ ఉంటే మీకు కూడా స్కిప్ స్కిప్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఆ వర్డ్స్ స్కిప్ అయి స్కిప్ అవుతాయి. మీరు భక్తులే, అది వేరే విషయం. వర్డ్స్ ఆలోచనలో పడితే అంతసేపు అంటే పోతే ఏమో ఆలోచనని శ్రీ గురుదత్త ప్రభులు మళ్ళీ ఈ ఈ ఆలోచన ఇచ్చిండండి. ఇది చేస్తున్నా. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు ఇంతే అండి. మళ్ళీ చూడగలుగుతామండి. జయ గురుదత్త.